ఆంధ్రుల చరిత్ర practice bits group two first question. ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. బ్రహ్మ సమాజంలో చేరిన ప్రథమ ఆంధ్రుడు ఎవరంటే మన్నవ బుచ్చయ్య పంతులు. అదేవిధంగా ఆంధ్రదేశపు సాంస్కృతిక పునర్జీవన పితామహుడుగా కందుకూరి వీరేశలింగం పంతులు పిలుస్తారు. భారతదేశ సాంస్కృతిక పునర్జీవన పితామహుడుగా రాజా రామ్మోహన్ రాయ్ని పిలుస్తారు. అదేవిధంగా సాంస్కృతిక పునర్జీవనాన్ని ఆంగ్లంలో రినైజాన్స్ అంటారు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, అంటరాని వారెవరు, మాలశుద్ధి గేయాలు ఎవరికి సంబంధించినవి క్రింది వానిలో? జ్వాలా రంగస్వామికి సంబంధించినవి ఇవి. ఇతని యొక్క గ్రంథం ఏంటంటే నిమ్న జాతుల చరిత్ర అనే గ్రంథాన్ని కూడా రచించారు జ్వాలా రంగస్వామి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో బోయి భీమన్న యొక్క రచన కానిది? First option wrong answer. నిమ్న జాతి తరంగిణి బోయి భీమన్న యొక్క రచన కాదు ఇది. కుసుమ ధర్మన్న యొక్క రచన ఇది నిమ్న జాతి తరంగిణి అనేది. మిగిలినవి కూడా బోయి భీమన్న యొక్క రచనలే. ధర్మం కోసం పోరాటము, అదేవిధంగా గుడిసెలు కాలిపోతున్నాయి, అదేవిధంగా మధుబాల, ఇవన్నీ కూడా బోయి భీమన్న యొక్క రచనలే. నిమ్న జాతి తరంగం అనేది కుసుమ ధర్మన్న యొక్క రచన. నెక్స్ట్ క్వశ్చన్, అనర్గళం అనితర సాధ్యం నా మార్గం అనే నినాదం ఎవరికి సంబంధించినది క్రింది వానిలో? శ్రీరంగం శ్రీనివాసరావు గారికి సంబంధించింది. అనర్గళం అనితర సాధ్యం నా మార్గం అనే నినాదం శ్రీరంగం శ్రీనివాసరావు గారు, శ్రీశ్రీ గారి యొక్క నినాదం. నెక్స్ట్ క్వశ్చన్, చావలేదు చావలేదు ఆంధ్రుల మహోజ్వాల చరిత్ర అనే నినాదం ఎవరికి సంబంధించినది క్రింది వానిలో? రాయప్రోలు సుబ్బారావు గారికి సంబంధించినది. చావలేదు చావలేదు ఆంధ్రుల మహోజ్వాల చరిత్ర అనే నినాదం రాయప్రోలు సుబ్బారావుకి సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, మూడవ ఆంధ్ర మహాసభ జరిగిన ప్రదేశం క్రింది వానిలో? విశాఖపట్నంలో జరిగింది. మూడవ ఆంధ్ర మహాసభ జరిగిన ప్రదేశం విశాఖపట్నం. మొదటిదైతే బాపట్లలో జరిగింది. మొదటి ఆంధ్ర మహాసభ జరిగిన ప్రాంతం ఎక్కడంటే బాపట్ల.
రెండవది అయితే విజయవాడలో జరిగింది. రెండవ ఆంధ్ర మహాసభ జరిగిన ప్రదేశం ఏంటంటే విజయవాడ. మూడవది అయితే వైజాగ్, విశాఖపట్నంలో జరిగింది. నాలుగవది కాకినాడలో జరిగింది, నాలుగవ ఆంధ్ర మహాసభ. ఐదవ ఆంధ్ర మహాసభ అనేది నెల్లూరులో జరిగింది, ఐదవ ఆంధ్ర మహాసభ అనేది. ఆరవ ఆంధ్ర మహాసభ అనేది కడపలో జరిగింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర మహాసభ సమావేశాలకు సంబంధించి ద్వితీయాంధ్ర సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు క్రింది వానిలో? న్యాపతి సుబ్బారావు గారు అధ్యక్షత వహించారు. మొదటిదైతే బయ్యా నరసింహ శర్మ, మొదటి సమావేశానికి అయితే బిఎన్ శర్మ అంటారు అతన్ని. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో కొండా వెంకటప్పయ్య గ్రంథం కానిది? పైవన్నీ కూడా అతని యొక్క గ్రంథాలే. డచ్ రిపబ్లిక్, సృష్టి విచారము, బ్రహ్మ విచారము ఇవన్నీ కూడా కొండా వెంకటప్పయ్య గారి యొక్క గ్రంథాలే. నెక్స్ట్ క్వశ్చన్, బుడబుక్కల జోస్యం ఎవరి యొక్క గ్రంథం? బుడబుక్కల జోస్యం ఉన్నవ లక్ష్మీనారాయణ యొక్క గ్రంథం బుడబుక్కల జోస్యం అనేది. ఇతని యొక్క మరో ఇతని యొక్క గ్రంథాలు ఏంటంటే మాలపల్లి కూడా ఇతని యొక్క గ్రంథమే. అదేవిధంగా భావతరంగాలు అనేది కూడా ఇతని యొక్క గ్రంథమే, ఉన్నవ లక్ష్మీనారాయణ యొక్క గ్రంథాలు. మాలపల్లి, బుడబుక్కల జోస్యము, భావతరంగాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Third option wrong answer. Tenali Ramakrishnudu Srikalahasteeswara మహత్యం ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. ఇది దూర్జటి ఇక ఇది అనమాట గ్రంథం. తెనాలి రామకృష్ణుడు ఏంటంటే ఘటికచాల మహత్యం, తెనాలి రామకృష్ణుడు యొక్క గ్రంథం. ఈ క్రింది వానిలో సరికానిది ఏదంటే థర్డ్ ఆప్షన్ రాంగ్. తెనాలి రామకృష్ణుడు శ్రీకాళహస్తీశ్వర శతకం ఇచ్చారు, శ్రీకాళహస్తీశ్వర మహత్యం అనేది ఇది దూర్జటి యొక్క గ్రంథం అనమాట, తెనాలి రామకృష్ణుడిది కాదు. తెనాలి రామకృష్ణుడి యొక్క గ్రంథాలు ఏంటంటే పాండురంగ మహత్యము, అదేవిధంగా ఘటికచాల మహత్యం తెనాలి రామకృష్ణుడి యొక్క గ్రంథాలు. ఈ శ్రీకాళహస్తీశ్వర మహత్యం అనేది దూర్జటి యొక్క గ్రంథం. మిగిలినవి కూడా సరైనవి. అల్లసాని పెద్దన హరికథాసారము, నంది తిమ్మన పారిజాతాపహరణం. అల్లసాని పెద్దన మనుచరిత్ర కూడా అతని యొక్క గ్రంథమే, అల్లసాని పెద్దందే. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. ఇవి కొన్ని ముఖ్యమైన A P HISTORY సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.